ఏపీ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత ప్రజా సమస్యలపై పోరు చేద్దామంటూ ఆ పార్టీ కీలక నేతలకు సమావేశమై దిశానిర్దేశం చేశారు. మరి ఏంటి, కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలైనా ప్రజల సమస్యలను పట్టించుకోలేదని ఆయన విమర్శిస్తున్నారు. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది సార్. మరి సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజా సమస్యలు కానివ్వండి, అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వస్తుంది అని చెప్పి వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ప్రజల గొంతుకను మనమే విప్పాలి, అందుకే మనం ఈ నెల 11 నుంచి అన్ని సమస్యలపై మనమే మాట్లాడదాం, జిల్లా వారీగా పర్యటిద్దాం అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు రేపు 12వ తారీఖుకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టి 6 నెలల కాలం పూర్తవుతున్న సందర్భంగా ఆయన 11వ తారీఖు నుంచి ఒక ఉద్యమ కార్యాచరణకు పిలిపిస్తూ ఉన్నారు. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాలు నెరవేర్చడం లేదు, ప్రజలను వంచిస్తూ ఉన్నారు, ప్రజలు కష్టాల పాలవుతూ ఉన్నారు, ప్రజలు నమ్మి మోసపోయారు. అటువంటి ప్రజలకి అండగా ఉండి వాళ్ళ గొంతుకగా మనం వారి వాణిని వినిపించాల్సిన బాధ్యత మనది అని చెప్పని నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ఆయన ప్రెస్ మీట్ విన్న తర్వాత ప్రజల ఆలోచన వేరుగా ఉంది. ప్రజలు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఈ రాష్ట్రానికి కొత్త వ్యక్తి కాదు, 6 నెలల క్రితం వరకు ఆయనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి. ఆయన కూడా 2019 మే 30 ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి 6 నెలలు ఆయన పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది, ఇవాళ ఎన్డీఏ కూటమి పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది, మరి డెఫినెట్గా ప్రజలు కూడా పోల్చి చూసుకుంటారు కదా. ఎన్డీఏ కూటమి ప్రజలను వంచిస్తుంది అని చెప్పని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించి ఏం ఆరోపణలు చేస్తూ ఉన్నారు? రేపు డిసెంబర్ 11వ తారీఖు రోజు రైతాంగానికి సంబంధించి రైతాంగం పండించిన ఖరీఫ్ ధాన్యం కొనుగోలు పట్ల రైతులకు జరుగుతున్న అన్యాయం, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్, మరి ఆ క్రాప్ ఇన్సూరెన్స్లో ప్రభుత్వం రైతుల్ని మోసం చేస్తుంది. తర్వాత డిసెంబర్ 27వ తారీఖు రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడం ద్వారా ప్రజల మీద భారం మోపుతూ ఉంది. జనవరి 3వ తారీఖు రోజు వచ్చేటప్పటికి విద్యార్థులకు సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంటు, అలాగే మెస్ ఛార్జెస్కి సంబంధించి విద్యా దీవెన, విద్యా వసతి, వీటికి వసతి దీవెన. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఆయన పాలనా హయాంలో పెట్టిన పేర్లు విద్యా దీవెన, వసతి దీవెన.
అవి అమలు కావట్లేదు అంటున్నాడు ఆయన. ఇవాళ ఆ పేర్లే లేవు. కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తమ ప్రయారిటీస్కి అనుగుణంగా కొత్తగా పేర్లు పెట్టుకున్నారు వాటికి. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, 2019 మే 30 పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనా హయాంలో అమలు చేసిన మొట్టమొదటి సంక్షేమ పథకానికి ఆయన ఎంచుకున్న టైం నవంబర్ నెల. మే 30 నుంచి నవంబర్ వరకు ఆయన ఏం కొత్తగా సంక్షేమ పథకాలు అమలు చేయలే. మరి ఇదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జూన్ 12 వీళ్ళు పదవి బాధ్యతలు చేపడితే జూలై 1వ తారీఖు రోజునే వాళ్ళు వాగ్దానం చేసిన 1000 రూపాయల పెన్షన్ పెంపుని అప్పటి వరకు, అంటే వాగ్దానం చేసిన నాటి నుంచి గడిచిన 3 నెలల కాలంతో కూడా కలుపుకొని ఏకమొత్తంగా ఒకేసారి 1000 రూపాయలు పెంచి పెన్షన్ పంపిణీ చేశారు. అప్పటి వరకు అమల్లో ఉన్న వికలాంగులకు సంబంధించిన 3000 రూపాయల పెన్షన్ని 6000 రూపాయలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 1000 రూపాయలు పెంచుతాను అని 2019 ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానం అమలు జరగటం కోసం 2024 జనవరి 1వ తారీఖు కానీ ఆ 1000 రూపాయల పెంపు సంపూర్ణంగా పూర్తి కాల.
సార్, ఇప్పుడు ఉన్నట్టు ఉండి ఫస్ట్ జనవరి సంక్రాంతి తర్వాత మేము జిల్లా వారీగా పర్యటిస్తామన్న జగన్ ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు ఈ నెల 11నే అనుకుంటున్నారు? అంటే ఒక పక్క సెకి, మళ్ళీ కాకినాడ పోర్ట్ అక్రమ కేసులన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో ఇది ఒక పొలిటికల్ డైవర్షనా?
ఇక్కడ 100కి 100 పాళ్ళు మీరు లేవనెత్తిన మీ అనుమానం అర్థవంతమైన అనుమానం. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మొదటి 6 నెలల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో, మొదటి 6 నెలల ఎన్డీఏ కూటమి పాలనలో ఒకసారి పోల్చి చూసినప్పుడు చాలా పోల్చటానికి వీల్లేనంతటి వ్యత్యాసం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మొట్టమొదట అడుగులు, మనకి ఒక తెలుగు సామెత ఉంది, కాపురం చేసే తీరు కాళ్ళగోళ్ళ నాడే తెలుస్తుంది అంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న పాలనా విధానాలు, ఆయన పాలసీసు, ఆయన ప్రయారిటీసు, ఇవి ఆయనకాయనే స్పష్టం చేశారు. తాను ఒక కన్స్ట్రక్టివ్ మెథడాలజీ ఎంచుకోవటం లేదు, ఒక విధ్వంసకర రాజకీయాన్ని, విధ్వంసకర పాలనని ఈ రాష్ట్రానికి పరిచయం చేయదలుచుకున్నాను అని చెప్పని ఆయన తన పరిపాలన మొదలుపెట్టిన మొదటి వారం రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉన్నతాధికారులతోటి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసిన ప్రజావేదికలో సమావేశాన్ని నిర్వహిస్తూ, ఈ సమావేశం ముగిసిన వెంటనే ఈ ప్రజావేదికను కూల్చేయండి అని చెప్పని కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మాణం చేసిన ఒక కొత్త స్ట్రక్చర్ని కూల్చివేయించటం ద్వారా ఆయన పాలన మొదలుపెట్టాడు. సహజంగా కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన ఏ ప్రభుత్వం అయినా ఒక కొత్త పథకాన్ని అనౌన్స్ చేయటము, ఒక కొత్త భవనానికి శంకుస్థాపన చేయటం లాంటి ఒక శుభకరమైన అడుగులతోటి వాళ్ళ పాలన మొదలు పెట్టాలని కోరుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూల్చివేతతోటి తన పాలన మొదలుపెట్టాడు.
ఆ రోజే రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కూడా ఆయన ఒక సంకేతం ఇచ్చాడు. నాది కన్స్ట్రక్టివ్ ప్రభుత్వం కాదు, నాది డిస్ట్రక్టివ్ ప్రభుత్వం అని చెప్పని. ఆ తర్వాత నుంచి మొదలుపెట్టి అదే నెలలోనే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేశాడు, ఇసుక పాలసీ రద్దు చేశాడు, అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు, ప్రాజెక్టుల టెండర్లు రద్దు చేసి సక్సెస్ఫుల్గా నడుస్తున్న ప్రాజెక్టుల పనులను స్తంభింపజేశాడు, సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉన్న రాజధాని నిర్మాణ పనుల్ని స్తంభింపజేశాడు. అంటే రాష్ట్ర అభివృద్ధి కారకమైన రాజధాని పనుల్ని ముందు కొనసాగనివ్వలేదు. సింగపూర్ కన్సార్టియం నిలగొట్టాడు. తర్వాత రామాయపట్నంలో సంకల్పించిన 25,000 కోట్ల రూపాయల పెట్టుబడితో నిర్మాణం చేతలపెట్టిన ఏషియన్ పేపర్ పల్ప్ యూనిట్ని ఎలగొట్టాడు. తర్వాత విశాఖపట్నం నుంచి లూలుని ఎలగొట్టాడు. అనంతపూర్ జిల్లా నుంచి జాకీ అండర్ గార్మెంట్ యూనిట్ని ఎలగొట్టాడు. ఇట్లా రాష్ట్రంలో గ్రౌండింగ్ అవ్వాల్సిన పారిశ్రామిక పెట్టుబడిని తరిమేశాడు. రాష్ట్ర నీటిపారుదల రంగానికి తలమానికంగా ఉండాల్సిన పోలవరం ప్రాజెక్టు పనుల్ని స్తంభింపజేసి ఆ కాంట్రాక్టర్ని మార్చి రివర్స్ టెండర్ పేరిట మళ్ళీ ఇంకొక కొత్త కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఈ లోపు జరిగిన కాలయాపంతో ఆ ప్రాజెక్టు భవిష్యత్తు అగమగోచరంగా మార్చి ఈ రోజుకి ఆ ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుద్దనే ఒక సందిగ్ధ పరిస్థితిలో కొత్త ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సార్, మీరన్నట్టుగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, లేదంటే పారిశ్రామిక రంగం కానివ్వండి పరుగులు తీస్తుందని చెప్పవచ్చు. మళ్ళీ ఇంకా మనం చూసుకుంటే సంక్షేమ పథకాల విషయానికి వస్తే మొన్న దీపావళి కానుకగా దీపం పథకాన్ని ప్రారంభించారు. రేపు సంక్రాంతి కానుకగా ఉచిత బస్సు కూడా ప్రారంభించే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు సూపర్ 6 అమలు కావట్లేదు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తాను ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారన్న భావనలో ఉన్నాడు ఆయన. ఎందుకంటే 2019 ఎన్నికలు ఆయనకి అలా కలిసి వచ్చాయి. ఆ రోజు ఏం వాగ్దానం చేశాడు ఆయన? నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, వాటి ద్వారా 13 జిల్లాలని 13 హైదరాబాద్లుగా అభివృద్ధి చేయగలుగుతా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులని ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తా, వలసలేని ఉపాధి కల్పిస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, మద్యపాన నిషేధం చేస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశాడు. వీటిలో ఏ ఒక్కటి నెరవేర్చలేదు అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టి ఓడించి కూర్చోబెట్టారు. ఆయన నేను 2019లో ఏ విధంగా అయితే ప్రజల్ని తప్పుడు వాగ్దానాలతోటి మెస్మరైజ్ చేయగలిగాను, పైగా ఆ రోజు ఆ ప్రభుత్వం మీద కూడా చంద్రబాబు నాయుడు గారి మీద 2019 ఎన్నికలకు ముందు 6 లక్షల కోట్ల అవినీతి జరిగింది అన్నాడు. పోలవరం సవరించిన అంచనాలో 25,000 కోట్ల అవినీతి జరిగింది అన్నాడు. అగ్రిగోల్డ్ భూములు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం నాయకులు కొట్టేస్తున్నారు అన్నాడు.
37 మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులే అన్నాడు. రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే అది అమరావతి కాదు భ్రమరావతి అన్నాడు. కాదు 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 అది కమ్మరావతి అన్నాడు. అంటే రకరకాల ఆరోపణలు చేస్తూ ప్రాంతీయ వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేస్తా, కుల విద్వేషాలు పెంచే ప్రయత్నం చేస్తా 2019 ఎన్నికల్లో వీటన్నిటి ఫలితం తనకు అనుకూలంగా మలుచుకోగలిగాడు. కానీ 2019 నుంచి 24 దాకా ఆయన పాలకుడుగా ఆయన 2019 ఎన్నికలకు ముందు చెప్పింది అసత్య ప్రచారం, చెప్పింది అసత్య సమాచారం, చేసినవి అసత్య ప్రచారం అని చెప్పని ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి నిజం తప్ప అన్నీ మాట్లాడతాడనే అభిప్రాయం ప్రజల్లో బలపడిపోయింది. కాబట్టి ఇవాళ కూడా ఆయన ఈ ప్రభుత్వాన్ని 2019కి ముందులాగానే అసత్యపు సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ వ్యూహాలన్నీ 2019 నాటికి అవుట్డేటెడ్. ఇంకా ఇంకా ఇదే అవుట్డేటెడ్ స్ట్రాటజీస్ తోటి ప్రభుత్వం మీద వాళ్ళు నిజాయితీతో చిత్తశుద్ధితో తాము చేసిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ వస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జరిగిన ఆర్థిక విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి వల్ల ధ్వంసమైన రాష్ట్ర బ్రాండింగ్ని మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నా, పారిశ్రామిక పెట్టుబడులను రప్పించే ప్రయత్నం చేస్తున్నా, రాష్ట్ర యువతలో పేరుకుపోయిన నైరాశ్యాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ మెగా డిఎస్సి కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నా, పోలీస్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియను కొనసాగించే ప్రయత్నం చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద తనకి అలవాటైన, తనకి సహజ సిద్ధమైన ఈ అభూత కల్పనలతోటి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ అన్ని వేళలా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఫలించవు అనేది మొన్న మనకి జూన్ 4వ తారీఖే స్పష్టమైంది. కాబట్టి 6 నెలల జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ప్రజలు చూశారు, 6 నెలల ఎన్డీఏ కూటమి పాలనని ప్రజలు చూశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ 11, డిసెంబర్ 27, జనవరి 3వ తారీఖు 3 ప్రజా సమస్యల పట్ల నేను ఉద్యమిస్తాను, మనం యుద్ధం చేద్దామని చెప్పినా ఆ రోజు సిద్ధం అన్నా ప్రజల పరిగణలోకి తీసుకోలేదు, ఇవాళ యుద్ధం అన్నా ప్రజల పరిగణలోకి తీసుకోరు అనేది వాస్తవం.
మరి ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి, అసత్య ప్రచారాలను వ్యాపించడానికే జగన్ రెడ్డి ప్రజల్లోకి వస్తున్నారని చెప్పి సార్ అంటున్నారు. సార్ నమస్తే సార్.